రైతుల ఐక్యత.
పువ్వు భలే వచ్చింది గ్లాస్ మధ్యలో.
madanapalli యూనియన్ మాకు అవసరం లేదు, బయట ఇంకా బండ్లు వస్తాయి. madanapalli యూనియన్ ఎవరన్నా ఉన్నా కూడా ఇది ఇట్టే ఇలా.
అందరూ అందరూ చెప్పండి.
madanapalli lorry association మాకు అవసరం లేదు,
బయట బండ్లు రావాలి, madanapalli యూనియన్ ఎత్తేయండి, వద్దు.
రాకూడదు. అవసరం లేదు, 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 అవసరం లేదు. madanapalli lorry అవసరం లేదు. యూనియన్ పని రైతు కాయేస్తే యూనియన్ తోలుతారు కదా, వాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు రైతులు ఇంతమంది అప్పటి ఇబ్బంది పెట్టడం అవసరమే లేదు.
యూనియన్ అవసరం లేదు మాకు, madanapalli యూనియన్ అవసరం లేదు.
మార్కెట్ మాకు అవసరం లేదు.
టమాటా మార్కెట్ యార్డులు madanapalliలో కరెక్ట్గా అసోసియేషన్ కరెక్ట్గా ఉండాలని ఇల్లు చాలా పొగరుతో మార్కెట్ యార్డు చైర్మన్ పొగరుతోనే జరుగుతున్నది. మార్కెట్ యార్డ్ చేయలేనివాడు కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఎందుకు ఇది చేస్తాడు? వాడు చెప్పినట్టుగా మార్కెట్ యార్డ్ చైర్మన్ తప్పంతే. ఇది
చైర్మన్ కుమ్మక్క అయిపోయినాడు వాళ్ళు.
చైర్మన్ కుమ్మక్క అయిన తర్వాతనే చేస్తున్నారు.
అయినా
మరి మార్కెట్ యార్డ్ చేరుతున్నది ఇబ్బంది అవుతా ఉంది, కుమ్మక్క అవుతా ఉంది.
ఎట్లా చైర్మన్ కుమ్మక్కైనాడు?
మార్కెట్ యార్డ్లకి మీ బండ్లు రాకూడదు చైర్మన్ చెప్తే ఎందుకు వస్తాడు ఎవడైనా కానీ?
ఆ చైర్మన్ కుమ్మక్కయ్యే ఎంత
ఆ చైర్మన్ కుమ్మక్క జరుగుతుంది అంతా.
అసోసియేషన్ వద్దు.
అసోసియేషన్ మాకు అవసరం లేదు రైతులకి, బయట ఇంకా బండ్లు వస్తాయి. madanapalliలో ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు?
చంపేస్తున్నారు,
madanapalliలో ఒక బండ్లు పెట్టుకున్నారు అనుకో, టమాటా మార్కెట్ వాళ్ళు దాన్ని ఎందుకు ఇచ్చేస్తున్నారు?
చేస్తారు.
మన సమస్య బయట వాళ్ళు ఇంకా వస్తుంటే పది ఇరవై యాభై రూపాయలు ధరలు పెరుగుతాయి. వీళ్ళు యూనియన్ చేసుకొని మాకు బండికి రెండు వేలు ఎక్కువ వెళ్ళా మూడు వేలు ఎక్కువ వెళ్ళా అంటే ఎక్కడికి తెచ్చేయాలి ఎవడైనా కానీ పదివేలు అడుగుతుంటే ఎవడిస్తాడు? అది ప్రతి ఒక్క రైతు డబ్బులు కదా పోయేది. వాళ్ళు నాయంత ఉండేస్తాడా? వాళ్ళ అమ్మ ముగ్గురు ఉండేస్తాడా? యా నా కొడుకన్నా రైతు డబ్బులు వాడుకుంటున్నాడు, వేరే నా కొడుకు డబ్బులు ఇస్తాడా?
రానిలా
పదివేలు వాళ్ళ అమ్మ దింగలవుతమ్మా, నూరు మంది కూరలు వస్తాయి నా కొడుకన్నా కానీ.
రైతులు న్యాయం చేసి
యూనియన్లు మార్కెట్ దీన్ని రమ్మని చెప్పకూడదు. madanapalli యూనియన్లో madanapalli టమాటా మార్కెట్లకి అవసరం లేదు, బయట బండ్లు వస్తాయి. బయట బండ్లు రావట్లేదు, madanapalli యూనియన్ అవసరమే లేదు. అంటే రైతులంటే అంత ఇదే వీళ్ళకి.
యూనియనా? రైతులు యూనియన్ లేదా? Madanapalli యూనియన్ లో మాకు అవసరమే లేదు రైతులకి. టమాటా మార్కెట్కి వాళ్ళు రానే రాకూడదు. Madanapalli యూనియన్ టమాటా మండీలకి అవసరం లేదు, ఎవరు రాకూడదు. ఏ బండ్లు ఉంటే పగలగొట్టాడు అద్దాలు madanapalli ఉండిన ఉండి కూడా. ఓ Madanapalli యూనియన్ లో టమాటా మార్కెట్లోకి అవసరం లేదు. రైతులు ఉంటే కదా వాళ్ళు హ్యాండ్ కూడా బాధపడతారు ఉన్నా కూడా. కానీ మద- madanapalli యూనియన్ లో అవసరం లేదు, బయట వాళ్ళు రానిలే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఇంచుమించు కొన్ని వేల మంది జనాలు.
చూడు, నువ్వు ఉండవు ఆడికి పోకుండా.
వద్దు, గమ్మంటారు. వీడియో తీయద్దు తీయద్దు. రేయ్.